ఎప్పుడు భాగవతం నుంచి ఒక ఉదాహరణ చెప్పేది కాళోజీ. హిరణ్యకశిపుడు లోకానికంతటికీ రాజైనా, అందరూ ఆయనకు దాసులైనా, ఒక చంటి పిల్లవాడు ప్రహ్లాదుడు తన కొడుకే చెప్పిన మాట వినకుంటే ఆయన పీక నొక్కే ప్రయత్నం చేశాడు. కనుక ఎదిరించిన వాడి, ప్రశ్నించేవాడి పీక నొక్కే సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ హింసకు, ఆ ఆధిపత్యానికి నేను వ్యతిరేకం. అటువంటప్పుడు ఒకవేళ ఆ హింసకు వ్యతిరేకంగా ప్రతిహింస కనుక సమాజంలో చెలరేగితే గాంధీవాదినైన నేను ప్రతిహింసను కూడా సమర్థిస్తాను. ఎందుకంటే పిరికితనం కంటే హింస గొప్పదని నమ్ముతానని చెప్పి గాంధీ చెప్పిన దాన్నే కాళోజీ చెప్పేవాడు. కాళోజీ ఏ ఇజానికి కట్టుబడ్డవాడు కాదు ఆయన. నానా ఇజాల అడుగున పడి కనిపించేది నా ఇజమే అని అన్నాడు ఆయన. కనుక ఆయన ఒక కామన్ సెన్స్తో ఒక మానవ జీవన సారాన్ని ఒక తత్వంగా విపులీకరిస్తూ అదే తన తాత్విక చింతనగా ఒక అద్భుతమైనటువంటి చైతన్యాన్ని, ముఖ్యంగా నిజాం పరిపాలన కాలంలో ఒక సంక్లిష్టమైన భూస్వామ్య సందర్భంలో పౌర హక్కుల కోసం ఎలుగెత్తాడు. ఎమర్జెన్సీ సమయంలో పౌర హక్కుల కోసం ఎలుగెత్తినటువంటి వాడు కాళోజీ. ఆ తర్వాత ప్రతి సందర్భంలోనూ కూడా ప్రజల హక్కుల కోసం ఆయన వివిధ పద్ధతులలో పోరాడాడు. ఇక తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అయితే 56లో సమైక్యవాదిగా ఉన్నటువంటి ఆ కాళోజీ ఒక 4 ఏళ్లు తిరిగేసరికి ఉమ్మడి రాష్ట్రంలో ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అవసరాన్ని గురించి కవిత్వం చెప్పాడు. ఎవరనుకున్నారు ఇట్లా ఉనని, ఎవరనుకున్నారు ఇట్లా ఉనని, అన్నలు ఒప్పందాలకు సున్నా చుట్టేస్తారని, తమ్ముళ్లను నలుగురిలో ఫజీత పాలు చేస్తారని, ఎవరనుకున్నారు ఇట్లా ఉనని అని కవిత్వం రాసిండు ఆయన. ఆ కడుపులోన చిచ్చు పెట్టి కండ్లు తుడువ వస్తారని అన్నాడు. ఒకవైపు కడుపులో చిచ్చు పెడుతూ రెండో వైపు కన్నీళ్లను తుడుస్తున్నట్టు నటిస్తారని చెప్పి ఈ కాపట్యాన్ని ప్రశ్నించాడు. తెలంగాణ భాష, ఆ భాష సొగసుల్ని వివరించడమే కాదు, బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష కావాలి అని చెప్పి ఆయన తెలంగాణ భాష మీద జరుగుతున్నటువంటి అణచివేతను, అవమానాన్ని ప్రశ్నించడమే కాకుండా తెలంగాణ భాషాభిమానాన్ని, స్వాభిమానాన్ని చాటాడు. అందుకనే మనం కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా, మాండలిక భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. ఇది తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతకుముందు లక్ష్మయ్య గారు చెప్పినట్టు కేసీఆర్ గారు ఆయన జయంతిని భాషా దినోత్సవంగా ప్రకటించారు. ఆయన పేరున ప్రతి ఏటా 1 లక్ష రూపాయల అవార్డునిచ్చేటువంటి ఆ పద్ధతిని కూడా కేసీఆర్ గారే అమల్లోకి తీసుకొచ్చారు. అదే కాకుండా ఆయన పేరిట మనం ఒక హెల్త్ యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టుకున్నాం. ఇంకా ఇవాళ నగరంలో, వరంగల్ నగరంలో ఒక అద్భుతమైనటువంటి కళాక్షేత్రాన్ని, రవీంద్ర భారతిని తలదన్నే విధంగా అద్భుతమైన కళాక్షేత్రాన్ని కేసీఆర్ గారు పూనుకొని, అంటే ఒకప్పుడు 300 గజాల స్థలం ఇవ్వమని అడిగితే కూడా అంతకుముందు ఉన్నటువంటి సమైక్యవాద ప్రభుత్వం ఇవ్వలేదు, సమైక్య రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు.
ఆ కాళోజీ మరణించిన తర్వాత ఆయన స్మారకం కడతామని 300 గజాల జాగడితే కూడా ఇవ్వలేదు. అట్లాంటిది ఇవాళ 1500 మంది పట్టేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆడిటోరియం కాళోజీ పేరు మీద అక్కడ నిర్మాణం అయిందంటే ఆ ఘనత కేసీఆర్ గారిది. మనం కాళోజీ స్ఫూర్తిని ముందుకు తీసుకోవటం, నియంతృత్వాన్ని ఎదిరించటం, ఎప్పటికప్పుడు ఒక ప్రశ్నగా నిలబడటం, ప్రజల హక్కుల కోసం పోరాడడమే కాళోజీకి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి.